వేమిరెడ్డి ప్రశాంతమ్మ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రసన్న. జీవీఎన్ శేఖర్ రెడ్డి అమ్ముడు పోయారని నిరూపించు, నీ కాళ్ల కింద దూరిపోతా. రాజుపాలెంలో శివుడి పూజ పేరుతో కోటి రూపాయలు విపిఆర్ దంపతుల దగ్గర తీసుకోలేదా? హైదరాబాద్లో నువ్వు కట్టిన భవనాలు పేదల సొమ్ము కాదా? పేద ప్రజల రక్తం తాగేవాడివి నువ్వు. వేలాది మందికి విపిఆర్ దంపతులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఆదుకుంటున్నారు. దమ్ముంటే బహిరంగ చర్చకురా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గురించి మాట్లాడే కనీస అర్హత మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసన్నకుమార్ రెడ్డికి లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత జీవీఎల్ శేఖర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకుల పట్ల ప్రసన్నకుమార్ రెడ్డి రెడ్ లైట్ ఏరియాలో అమ్ముడుపోయినట్టు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండానే ప్రసన్నకుమార్ రెడ్డి వైఖరి పట్ల విసిగి వేసారి అనేక మంది వేమిరెడ్డి ప్రశాంతమ్మ సమక్షంలో టీడీపీలో చేరారన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డికి దమ్ముంటే అమ్ముడుపోయినట్లు నిరూపించాలన్నారు. ఈ కార్యక్రమంలో కరకట మల్లికార్జున్, భూలోకం విజయ్ కుమార్, పొన్నుబోయిన చెంచు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యనిర్వాహక కార్యదర్శి కరకట మల్లికార్జున, కొడవలూరు మండలం జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చెంచు కిషోర్, ఇందుకూరుపేట కోవూరు నియోజకవర్గం జిల్లా పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి భూలోకం విజయ్ కుమార్, జిల్లా పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి Jonna Shivakumar, deputy vice chairman Jonna Shivakumar. ఓకేనా? రెడీ. అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నిన్నటి దినమున కోవూరు మాజీ పెట్టి మా కోవూరు శాసనసభ్యులు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కొన్ని అసత్య ఆరోపణలు, వ్యక్తిగత దోషణలు చేయడం జరిగింది. దానికి ముందు రోజు నల్ల చొక్కా వేసుకున్నటువంటి నల్లపరెడ్డి ఒక కోవూరులో ర్యాలీ చేయడం జరిగింది.
ఆ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు వెన్నుపోటు దినముగా నాలుగో తేదీ అని చెప్పి ఆ పిలుపు మేరకు మేము ర్యాలీ చేశాం. ఆ ర్యాలీ చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖింపబడుతుంది. కోవూరు నియోజకవర్గం మొత్తం కోవూరు బజార్ సెంటర్లో నిలబడ్డట్టుగా మాట్లాడాడు ఆయన. మేము లైవ్లో చూసాం, మీడియా సోదరుల ద్వారా తెలుసుకున్నాం. ఒక పదిహేను వందల మంది వస్తే కోవూరు నియోజకవర్గం మొత్తం ఆయన వెనక నడిచినట్టు, అది సువర్ణాక్షరాలతో లిఖింపబడేటట్టు మాట్లాడడం ఫస్ట్ పచ్చి అబద్ధం. ఇటువంటి కార్యక్రమాలు ఒక చిన్న గ్రామంలో పెట్టినా మాకు పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేల మంది వచ్చే పరిస్థితి. దానికి ముందు రోజు కమ్మపాళెంలో పెట్టాం, రెండు వేల మంది కార్యకర్తలు, పదిహేను వందల మంది వైసీపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి గారి సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో అందరూ పార్టీలో చేరడం జరిగింది. వారి మీద, చేరిన వారి మీద కూడా అభూత కల్పనలు, అసత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ముందు ర్యాలీ జరిగిన రోజు మాట్లాడినటువంటి భాష ఒక్కసారి మనం చూస్తే, ఆయన మొదటిగా వెన్నుపోటు దినం అన్నాడు. ఎవరిది వెన్నుపోటు రాజకీయాలు నేర్పింది రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి, ఈ నెల్లూరు జిల్లాకు నేర్పింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ అరంగేట్రమే వెన్నుపోటు రాజకీయం మొదలైంది. కడప పార్లమెంటు ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి చేత రాజీనామా చేయించి మధ్యలో ఉప ఎన్నికలు తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ ఎంపీగా గెలవడం జరిగింది. ఫస్ట్ చిన్నాయనకి అక్కడ వెన్నుపోటుతో ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో వెన్నుపోటు రాజకీయాలకి పునాదులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలో వెన్నుపోటుకి పుట్టినిల్లు నిర్వచనం అన్ని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. రాజకీయాల్లో పెద్ద కుటుంబాలు నెల్లూరు జిల్లాలో నేదురుమల్లి, ఆనం, సోమిరెడ్డి ఇటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఎవరు కూడా ఇటు వెన్నుపోటు రాజకీయాలు ఎక్కడా కూడా చేయలే. వెన్నుపోటు అంటే మీనింగ్ ఏంది? ఒక పదవి ఒక రాజకీయ పార్టీతో పొంది దాని మధ్యలో ఆ నాయకుడికి వెన్నుపోటు పొడిసి పార్టీ మారి వెళితే దాన్ని వెన్నుపోటు అంటారు. జనరల్గా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి జనరల్ ఎలక్షన్స్లో వీళ్ళు ఎటువంటి పదవి కూడా లేదు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానివ్వండి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి కానివ్వండి, వాళ్ళు జనరల్ ఎలక్షన్లో టికెట్ తెచ్చుకున్నారు, తెలుగుదేశం పార్టీలో పోటీ చేశారు. అది వెన్నుపోటు ఎట్ట అవుద్దో నాకు అర్థం కావడం లేదు. వెన్నుపోటు పొడిచి పొడవడంలో నేర్పరు ఎవరు? రెండు వేల తొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించినప్పుడు పసుపు పారాణి ఆరకముందే నెల రోజులకే ఆకర్ష్ అనే పథకం ద్వారా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఆకర్ష్ అంటే గుర్తుకొచ్చేది ఎవరు? నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆపరేషన్ ఆకర్ష్ అని ఫస్ట్ అది స్టార్ట్ అయింది. నెల రోజులకే కసక్కన చంద్రబాబు నాయుడు గారిని కత్తితో ఎన్నుపోట్లు పొడిసి నువ్వు పార్టీ పార్టీ కార్యకర్తలు ఓట్లేసిన ప్రజల్ని నట్టేట ముంచి ఫస్ట్ ఎన్నుపోటు అక్కడ నీకు నెల్లూరు జిల్లాలో స్టార్ట్ అయింది. నువ్వు ఎన్నుపోటు గురించి మాట్లాడితే మేము వినాలా, మేము నవ్వుకోవాలా? మీడియా సోదరులందరూ కూడా తెలుసు వెన్నుపోటు అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జిల్లాలో అని చెప్పి. సరే, ముఖ్యంగా ఇది మాట్లాడుకుందాం. తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ కోవూరు ప్రజలు తెలుసుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు liquor, cheap liquor J brands తయారు చేసి కొన్ని వేల మంది పురుషుల్ని చంపినటువంటి, చీప్ లిక్కర్ తాగి చంపినటువంటి వ్యక్తి, ఆ ఆడబిడ్డలకి భర్త లేకుండా తాలిబొట్లు దింపినటువంటి వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. ఆ పిల్లలకి తండ్రి లేకుండా హలో లక్ష్మణ ఏడుస్తుంటే ఈ జే బ్రాండ్ దాగి లిక్కర్ స్కామ్ లో మీరు ఏ పోటు పొడిచారు నాయన అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని మీకు తెలియదా? మీరు పెట్టినటువంటి వెన్నుపోటు, పన్నుపోటు, అప్పుపోటు, గుండెపోటు, గొడ్డలపోటు పేటెంట్ ఎవరిది ఈ రాష్ట్రంలో? మీ జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా నేను. ఎన్ని నువ్వు తెలుసుకోకుండా ఏదో పిచ్చి ప్రేలాపనలు కోవూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ర్యాలీ జరిపి మాట్లాడడం ఇది మంచిది కాదు ప్రసన్నన్నా నేను నీకు తెలియజేస్తున్నా. నీ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏగలేక, నీకు మొత్తం నీ తలపోటుతో ఏగలేక నీ కుటుంబం నుంచి జగన్మోహన్ రెడ్డిని వెలివేసింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అదేవిధంగా నల్లపురెడ్డి సోదరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అక్కడ పోయి వాళ్ళ కులదేవత మీద ఒట్టేసి, ఏ ఈ కాకి మా ఇంటి మీద వాలదు, మా తమ్ముడి ఇంటి మీద వాలదు అని చెప్పి అన్నదమ్ముళ్ళు విడిపోయి ఒట్టేసి చెప్తున్నానని చెప్పినటువంటి కోటమ్మ సాక్షిగా, నీ కులదేవత కోటమ్మ సాక్షిగా నువ్వు చెప్పింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. మాట మీద నిలబడతావా? నాలుక మడతేసి ఏదో ఒకటి మాట్లాడాలా, ఉనికిలో ఉండాలా అనే ఉద్దేశంతో నువ్వు మాట్లాడుతున్నావా అని అడుగుతున్నా నేను. ఒక స్త్రీ ఆంధ్ర రాష్ట్రంలో కోవూరు నియోజకవర్గంలో అరవై ఏళ్ళు మనకు శాసనసభ్యుల ఎన్నికలు జరుగుతున్నాయి. బసవారెడ్డి శంకరయ్య నుంచి పెళ్లకూరు రామచంద్రారెడ్డి, నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుంచి అందరూ మహానుభావులు అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేశారు. ఎవ్వరికి రానటువంటి విజయం మహిళలు, ప్రజలు అందరూ కూడా ప్రశాంతమ్మ గారికి యాభై ఐదు వేల ఓట్లు, నీకు వచ్చినటువంటి నలభై వేలని తొక్కి యాభై ఐదు వేలు అదనంగా మెజార్టీ ఇస్తే ఒక స్త్రీ పట్ల మాట్లాడే భాష నేర్చుకోవాలని నువ్వు నేను ప్రసన్నకు తెలియజేస్తున్నా.
అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీరు పొడిచినటువంటి పిడుగుపోటుతో సముద్రంలో పోటు అనే ఉంటది, పోటు ఆటు అని, ఆ పోటులో కలిపేశారు ఆ పార్టీని అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నా. ముఖ్యంగా రెడ్డి గారు మా నాయకుడు చెప్పాడు, మేము చదివితే తప్పేంది, మా నాయకుడు పంపించిన పేపర్ మేము చదివితే మీకు బాధ ఏంది అన్నాడు. అసలు ఎన్నుపోటు గురించి మాట్లాడేటప్పుడు నీకు అర్హత ఉండాలి, ఫస్ట్ నీకు ఆ క్లారిటీ ఉండాలి. మీ నాయకుడు ఎన్నుపోటుదారుడైతే, నువ్వే ఒక పెద్ద ఎన్నుపోటుదారుడైతే, మీ ఇద్దరు బందిపోట్లు అయితే మీరేంది మాకు ఎన్నుపోటు గురించి మాకు చెప్పేది? మేము తెలుసుకోవాలి మీ దగ్గర రాజకీయాల. వెన్నుపోటుకి కొన్ని ఉదాహరణలు మేము ముందు పెడతా. ఫస్ట్ ఎంపీ వివేకానంద రెడ్డి గారు రాజీనామాతో స్టార్ట్ అయినటువంటి వెన్నుపోటు రాజకీయం, వాళ్ళ నాన్న చనిపోతే శవాన్ని పక్కన పెట్టుకొని ఎమ్మెల్యేలు సంతకాలు సేకరించి ముఖ్యమంత్రి కావాలని దురాశతో ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా వెన్నుపోటు పొడిచింది నిజం కాదా అని సూటిగా ప్రశ్నిస్తున్నా. తర్వాత పార్టీ వద్దన్న ధిక్కరించి ఓదార్పు యాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోడిచింది నిజం కాదా అని అడుగుతున్నా. కాంగ్రెస్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇయ్యలేదని నిర్దాక్షిణ్యంగా కాంగ్రెస్ లో గెలిచినటువంటి శాసనసభ్యులు, ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి ఎవరో ఒక వైఎస్ఆర్ అభిమాని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ రిజిస్టర్ చేసుకోవాలంటే నిర్దాక్షిణ్యంగా ఆ పార్టీని పెరుక్కొని ఆ పార్టీలో నువ్వు పోటీ చేయించింది వాస్తవం కాదా? కాంగ్రెస్ తరఫున గెలిచిన వాడు రాజీనామా చేయించి అది కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా. ఇంకా ప్రధానమైనటువంటి అవినీతి కేసులు, కిడ్ప్రోకో కేసుల్లో జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి రా చెల్లి రా తల్లి అని అమ్మని చెల్లిని పిలిచి మోకాళ్ళు కీళ్ళు పోయేటట్టు షర్మిలమ్మ చేత వాళ్ళ చెల్లెల చేత మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక ఎంపీ పదవి ఇచ్చావా, ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చావా, కనీసం పార్టీలో పదవి ఇచ్చావా? ఎటువంటి పదవి లేకుండా ఒక అన్న వదిలిన బాణం ఏమైపోయింది ఈరోజు? ఎక్కడుంది అన్న వదిలిన బాణం? నీ పార్టీలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? అది ఎన్నుపోటు కాదా అని అడుగుతున్నా. ఆమెకు పొడిసింది నువ్వు రక్తపోటు. నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి నీ సొంత చెల్లికి పొడిచింది రక్తపోటు. నీ తల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉంటే నువ్వు నిర్దాక్షిణ్యంగా గౌరవ అధ్యక్ష అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఆమెను అగౌరవంగా దింపేసి నియంతృత్వంగా ఎప్పుడు నేనే అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి ఒక రాజ్యాంగం రాసుకున్నది నువ్వు కాదా? నువ్వు పొడిచింది ఏ పోటు నాయనా? తల్లికి పొడిచినట్టు తలపోటు. పోట్ల గురించి మాకు చెప్తున్నావు నువ్వు. ఇంకా నీ గురించి ఇంకా చెప్పాల్సి ఉంటే సొంత చిన్నానని ఎంపీ పదవికి అడ్డు వస్తున్నాడని చెప్పి గొడ్డల పోటు పొడిచింది ఎవరినాయన? ఇన్ని పోట్లు, తలపోటు, రక్తపోటు, గొడ్డల పోటు పొడిచినటువంటి వ్యక్తి పార్టీలో నువ్వు పనిచేస్తా మీ నాయకుడి గురించి మాకు చెప్తున్నావు. ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చి నీ దగ్గర మేము రాజకీయాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీలని, ఒక హరిజన సోదరుల్ని హత్య చేసి కారు డోర్లో డెలివరీ చేసినటువంటి వ్యక్తి నువ్వు. ఒక సుధాకర్, డాక్టర్ సుధాకర్ని నిర్దాక్షిణ్యంగా వ్యవస్థను చేసి పిచ్చివాడిని చేసి చంపేసినటువంటి వ్యక్తులు మీరు. అట్రాసిటీ హత్య చేసినటువంటి వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా నేను. పట్టుకుని నడమంత్రం సిరి అంటా నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? నడమంత్రం సిరి అనుకుందాం, నువ్వెంత తెచ్చుకున్నావు ఏడా? నీ ఎన్నికల ముందాక అదే వేమిరెడ్డి దంపతులకి పాదావమానం చేసి శివపార్వతులు అన్నది ఎవరు? మేము అన్నావా, నువ్వు అన్నావా? మేము లేము అప్పుడు, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు. ఏమన్నావు ఆ రోజు? శివపార్వతులు అన్నావు, పాదాభివందనం చేసావు, కోటి రూపాయలు పెట్టి శివుడు పూజ చేసావు నార్త్ రాజుపాడి ఏరియాలో. ఆ రోజు తెలియదానిక నడమంత్రి సిరి అయితే ఆ డబ్బు మనకు వద్దు అనుకోవాలి కదా, నువ్వు తిరిగి తీసుకుని కట్టేస్తా ఇప్పుడు నువ్వా? లెక్కలు కూడా ఏదన్నా అడిగి మా మేడం గారిని ఎంపీ గారిని కూడా అడగతా, ఎంత ఇచ్చిన్నారమ్మా తిరిగి కట్టేసేప్పుడు కట్టాయి, అప్పుడు మాట్లాడు. నువ్వు ఏ సిరి అయినా సిరి గురించి నువ్వు మాట్లాడితేట పేద ప్రజలు రక్తం తాగే నువ్వు, అధికారులను అడ్డం పెట్టుకొని దొంగ బిల్లులు చేసుకున్నావు నువ్వు, గోతులు తొవ్వి గ్రావెల్ వ్యాపారం చేసుకున్న నువ్వు, నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడడం సిరి నడమంత్రి సిరి నీకు యాడ్ నుంచి వచ్చిన ఆస్తులుందా? నువ్వేమన్నా కష్టపడి పారెత్తుకుని తొగినావా, లేదంటే ఏమన్నా ప్రకారం ఎత్తుకుని మోసినావా నాయన నువ్వా? నీకు రావడానికే హైదరాబాద్లో కడుతున్న బిల్డింగ్లు యాడ్ నుంచి వచ్చినాయి నీకు? ఎక్కడ సంపాదించావు నువ్వు? కోరు వేసుకున్న ప్రజల సొమ్మే కదా అదే, అది తెలియదు నీకా? లేదు మా ప్రశాంతమ్మ వీపేరాడమ్మ రాత్రులు ఏమైనా దొంగతనం ఏమైనా చేసినారా? డబ్బులు నడమంత్రం తినంటే కష్టపడి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ వ్యాపారం చేసి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుని ఉపాధి కల్పించి ఆ సొమ్ము తీసుకొచ్చి పేదవాడి కోసం నిరంతరం కనుపర్తిపాడు చూడు విపిఆర్ విద్య ఎంత పెద్ద స్కూలు, ఎంతమంది పేద విద్యార్థులు అక్కడ చదువుతున్నారో, అక్కడ చదివిన వాళ్ళు ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు కూడా పుట్టినటువంటి పరిస్థితి. కొన్ని వేల మందికి యాభై వేలు ట్రైసైకిల్, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వికలాంగులకి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ట్రైకిల్ ట్రైసైకిల్ ఇస్తున్నటువంటి ఘనత విపిఆర్ స్క్వైర్ అని నేను చెప్తున్నా. అమృతధార వాటర్ ప్లాంట్లు మొన్న లాస్ట్ వీక్ కూడా కొడవలూరులో ఓపెన్ చేసాం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దాని మెయింటెనెన్స్, దాని జీతాలు, దాని కరెంటు బిల్లు అన్ని కట్టి రిపేర్లు కూడా వాళ్ళే పెట్టుకొని మంచినీరు అందించి ప్రజలు బాగుండాలా, ప్రజల ఆరోగ్యం ప్రజల చేతుల్లో అని చెప్పి అని నమ్మినటువంటి సిద్ధాంతాన్ని విపిఆర్ గారు అమలుపరుస్తుంటే నడమంత్రం సిరి అంటా నువ్వా? ఒక ప్లాంట్ కట్టా నువ్వా?
నీ చేతులతో నువ్వు అభివృద్ధి గురించి నాలుగు మంచి పనులు చేయాలన్నావు. నీకు నాలుగు కాదు, ఇప్పుడు పది చెప్తా. బుచ్చు టు ఊట్కూరు యాభై కోట్లు రోడ్డు, కొడవలూరు టు అల్లూరు నలభై కోట్ల రోడ్డు, నెల్లూరు టు మైపాడు రోడ్డు యాభై కోట్ల రోడ్డు. ఇవన్నీ పెద్ద రోడ్లు నేను చెప్పేది. ఇప్పుడు నాలుగు పనులు కాదు, కోవూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగా నాలుగు వందల పనులు చేసాం. అవి ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితేమి, వాటర్ ప్లాంట్లు అయితేమి, ట్యాంకులు కట్టేదైతేమి, లైట్లు వేసేదైతేమి, డ్రైనేజీలు కట్టేదైతేమి, శ్మశానాలు ప్రహరీలు కట్టేటే ఫోటోలు కూడా చూపిస్తా. నువ్వు చర్చికి రెడీ అంటే నేను చర్చికి రెడీ, ఒకటే రా, నేను వస్తా కోవూరు నియోజకవర్గం తరపు నుంచి. నువ్వు నేను మాట్లాడుకున్నావు. అయ్యలే, నువ్వెవరో చేత మాట్లాడిచ్చేసి ఆయనది ఈయనది అని మాట్లాడబాకు, నువ్వు మాట్లాడు. ఇంకోటి కూడా, అమ్ముడు పోయారనే పదం నువ్వు వాడితే, మాట కట్టుబడిగా ఉంటే, మేము కొంటున్నామని నేనంటే అదే నీలకంఠ శ్రీధర్ రెడ్డి, బెల్ల వెంకయ్యని, కాపుసేనైనా కాణిపాకం నేను ఒక్కడిని తీసుకొని వస్తా. నువ్వు ఒక్కడివే ఆరు సార్లు గెలిచినటువంటి శాసనసభ్యుడి అయితే, మాట మీద నిలబడేవాడైతే కాణిపాకం వచ్చి వాళ్ళు ఈ రూపాయికి అమ్ముడు పోయారు అని చెప్పాలా? నువ్వు ప్రమాణకం చేస్తే నీ కాళ్ళ సందం దొత్త ప్రసన్న అని చెప్పి నీకు సవాల్ ఇస్తున్నా నేను. ఇటువంటి మిథ్యా.